Hi friends, welcome back my channel. Karimnagar స్టేషన్కి ఫస్ట్ టైం హైదరాబాద్ నుంచి ట్రైన్ వస్తుంది ఫ్రెండ్స్. ఎస్, మీరు విన్నది నిజమే. ట్రైన్ నెంబర్ 07140 మరికొద్ది సేపట్లో మన కరీంనగర్ స్టేషన్ రాబోతుంది. ఆ ట్రైన్ ఎలా వెళ్తుంది అనేది ఫస్ట్ టైం మన బైపాస్ లైన్ ఏదైతుందో Kazipet Karimnagar bypass line దాని నుంచి వెళ్తుంది. మీకు వీడియో పూర్తి చూపిస్తాను. వీడియో స్కిప్ చేసి చూడండి ఫ్రెండ్స్. 40 మినిట్స్ డిలేతో వస్తున్నటువంటి ఈ 0740 కరీంనగర్ స్టేషన్లోని ప్లాట్ఫామ్ నెంబర్ 3 పైకి వస్తుంది. ఇప్పుడు ఇందులో మా ప్రయాణం. ఇది ఫస్ట్ టైం పెద్దపల్లి స్టేషన్ వెళ్లకుండా బైపాస్ లైన్ ద్వారా వెళ్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో వాళ్ళందరూ మోసం సబ్స్క్రైబ్ ఛానల్. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మా ఛానల్ కావాలి కాబట్టి do like, share, subscribe channel.
40 minutes లేట్గా వచ్చినటువంటి ఈ Charlapalli to Tiruchanur super fast ఎక్స్ప్రెస్కి మన కరీంనగర్ స్టేషన్లో 5 మినిట్స్ మాత్రమే హాల్ట్ ఉంది ఫ్రెండ్స్. 5 మినిట్స్ తర్వాత ఇప్పుడే మన ట్రైన్ బయలుదేరి తిరుచానూరు వైపు వెళ్తుంది.
మన ట్రైన్ కి ఎలాంటి హాల్టింగ్ లేదు. ఇదే సుల్తాన్. ఈ ట్రైన్ 40 మినిట్స్ లేట్ నడుస్తుంది. సుల్తానాబాద్ రైల్వే స్టేషన్ స్కిప్ చేస్తూ వెళ్తున్నటువంటి Charlapalli to Tiruchanur super fast express Sultanabad railway station station
వచ్చేసాం ఫ్రెండ్స్. ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్నటువంటి Kazipet to Karimnagar bypass railway inaugural ceremony అనేది ఈ రోజే ఉండనుంది. అది ఈ ట్రైన్ తోటే ఉండనుంది. This the first train.
వచ్చేసాం ఫ్రెండ్స్ మన Kazipet Karimnagar bypass road దగ్గరికి. ట్రైన్ స్లో టర్న్ అవుతుంది చూడండి. డైవర్షన్ తీసుకుంటుంది ట్రైన్ ఇక్కడే పెద్దపల్లి రైల్వే స్టేషన్కి వెళ్ళకుండా. చూసారా ఫ్రెండ్స్, ఇదే Kazipet Karimnagar bypass road train divert అవుతుంది చూడండి. Charlapalli Tiruchanur super fast express first time ఈ కాజీపేట కరీంనగర్ బైపాస్ లైన్ లో వస్తుంది. ఎంత స్లోగా వెళ్తుంది చూడండి ఒకసారి. Kazipet Karimnagar bypass road already bypass రోడ్లోకి వచ్చేసింది. ఇది వచ్చేసి Karimnagar to Peddapalli main line. ఇప్పుడు మనం వెళ్తున్నది Kazipet to Karimnagar bypass road line. ఎంత స్లోగా వెళ్తుందో చూడండి ఒకసారి. రెండు లైన్లు పక్క పక్కనే. ఆ లెఫ్ట్ సైడ్ లో ఉన్నది Karimnagar to Peddapalli main line. ఇప్పుడు మేము మా ట్రైన్ వెళ్తున్నది Kazipet to Karimnagar bypass road నుంచి వెళ్తుంది. ఎంత స్లోగా వెళ్తుంది చూడండి.
ఈ షార్టెస్ట్ జర్నీలో స్వీటెస్ట్ మూమెంట్ అంటే ఇదే ఫ్రెండ్స్. డే 1 నుంచి మనం కవర్ చేస్తున్నాం కాజీపేట టు కరీంనగర్ బైపాస్ రోడ్ని. ఫస్ట్ టైం ఈ రూట్లో ఇదే ఫస్ట్ ట్రైన్ ఫ్రెండ్స్. ఆ ఫస్ట్ ట్రైన్లోనే నేను ఉన్నాను ఇప్పుడు. There we are, వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ ట్రైన్లోనే ఉన్నాము. చూడండి ఒకసారి, అది కరీంనగర్ పెద్దపల్లి మెయిన్ లైన్. ఇది వచ్చేసి Kazipet to Karimnagar bypass road line. Turn అవుతుంది చూడండి ఒకసారి, ఎంత స్లోగా వెళ్తుంది చూడండి మా ట్రైన్ ఒకసారి. మొత్తం యూ షేప్లో వచ్చినటువంటి Kazipet Karimnagar bypass road line ఇది. ఈ కొత్త ట్రాక్ వేసింది కాబట్టి ఎంత స్లోగా వెళ్తుంది చూడండి మా train. This is the sweetest moment ever friends. ఎందుకంటే డే 1 నుంచి కవర్ చేసాము. మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి చూడండి ఒకసారి. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ వాళ్ళందరూ మంచిగా అవుతుంది సబ్స్క్రైబ్ ఛానల్. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మా ఛానల్ చూడవచ్చు కాబట్టి do like, share, subscribe channel. మొత్తం యూ షేప్లో వస్తున్నటువంటి కాజీపేట కరీంనగర్ బైపాస్ రోడ్ నుంచి వెళ్తున్నటువంటి Charlapalli to Tiruchanur super fast express ఇప్పుడు నేను ఉన్నాను. ఇదే అండర్ బ్రిడ్జ్ ఆర్యూబి చూడండి ఎంత కరువు ఉంది చూడండి ఒకసారి.
మన ఛానల్లో నేను ఎన్నోసార్లు చెప్పాను, ఆ యూ షేప్ ఈ రూట్లో వెళ్తున్నటువంటి థ్రిల్ ఫీలింగ్ అనేది ఇదే ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా వెనకాల మొత్తం ఎలా ఉందో కర్వ్. ఈ యూ షేప్లో వచ్చినటువంటి 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉన్నటువంటి Kazipet Karimnagar bypass road line చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉంది ఫ్రెండ్స్. నేను మీకు డే 1 చెప్తూనే ఉన్నాను ఈ రూటు అన్ని ట్రైన్స్ రావడానికని.
కాజీపేట కరీంనగర్ బైపాస్ రోడ్ మీదుగా వెళ్తున్నటువంటి ఫస్ట్ ట్రైన్ ఇదే ఫ్రెండ్స్, 07140 Charlapalli to Tiruchanur super fast express.
ఈ రోజుతో కరీంనగర్ జిల్లా ప్రజల లోకో రివర్సల్ కష్టాలు అనేటివి తొలగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ప్రతి ఒక్క ట్రైన్ పెద్దపల్లి వెళ్ళేది, కానీ this the first train Peddapalli వెళ్ళకుండానే Kazipet Karimnagar bypass road మీదుగా తిరుచానూరు వెళ్తుంది. ఈ ట్రైన్ నెంబర్ 07140 చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉంది ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం వస్తున్నటువంటి అతిపెద్ద వంతెన ఇదే ఫ్రెండ్స్. మన ఛానల్లో వీడియో ఉంది ఆల్రెడీ కూడా. ఈ వీడియో అదే. ఆ వంతెన వచ్చేసి హుస్సేనియా వాగుపై నిర్మించినటువంటి వంతెన మీరు చూస్తున్నారు, అదే ఆ వంతెన. మా ఛానల్లో అభ్యర్థి చూడండి ఒకసారి. కాజీపేట టు బల్లార్షా మార్గం super fast express. Back to back trains ఉన్నాయి. మనది బైపాస్ లైన్ మీద ఉంది, కాజీపేట టు కరీంనగర్ బైపాస్ లైన్ మీద. ఇదే ఫ్రెండ్స్ హుస్సేనియా వాగు నిర్మించినటువంటి అతిపెద్ద వంతెన ఇదే. కింద ఉన్నటువంటి హుస్సేనియా వాగు అది.
అదే మన పెద్దపల్లి టౌన్ రైల్వే స్టేషన్. ఆ కనిపిస్తే Peddapalli town railway station. At present అది communication building cum Peddapalli town railway station. ఎంత స్లోగా వెళ్తుంది మన train Kazipet Karimnagar bypass road మీద నుంచి. మీకు అటువైపు తీసుకెళ్ళి చూపిస్తాను. There we are, the day comes true friends. చూస్తున్నారు కదా, communication building cum Peddapalli town railway station ఇదే. Lots of sweet memories are there with this Peddapalli town railway station. చాలా అంటే చాలా ఎక్సైటింగ్ ఉంది చూస్తున్నారు కదా. ఇప్పుడు ట్రైన్లో వెళ్ళి తీస్తున్నాను ఇప్పుడు ఇది. మన ఛానల్లో ఈ వీడియోస్ చాలా అంటే చాలా అప్డేట్స్ ఉన్నాయి, చూడండి ఒకసారి. థ్రిల్లింగ్, చాలా థ్రిల్లింగ్ కూడా ఉంది. ఆల్రెడీ ఇక్కడ స్టేషన్లో హాల్టింగ్ లేదు కానీ బైపాస్ స్టేషన్లో హాల్టింగ్ ఉంటుంది. చూపిస్తున్నాను, ఆపుతున్నారు, చూద్దాం ఒకసారి. ఇక్కడ ఉన్నాను ఫ్రెండ్స్, ఇదే మన Peddapalli town railway station cum communication building ఇదే. ఇప్పుడు నేను పెద్దపల్లి కమ్యూనికేషన్ బిల్డింగ్ దగ్గర ఉన్నాను friends. The day comes true. ఈ రోజు కల నెరవేరింది. 22nd January 2026 రోజున మా ట్రైన్ ఆల్రెడీ మూవ్ అయింది. వెళ్దాం పదండి. ఆల్రెడీ మూవ్ అయింది మా ట్రైన్.
మన ఛానల్లో డే వన్ చెప్తున్నట్టుగానే ఈ communication building cum Peddapalli town స్టేషన్గా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ ఇక్కడ చిన్న ఒక ప్లాట్ఫామ్ని నిర్మిస్తే సరిపోతుంది. ఎందుకంటే ఈ టౌన్ స్టేషన్ ఏదైతే ఉందో పెద్దపల్లి జిల్లా వాసులకు ఆల్రెడీ పెద్దపల్లి రైల్వే జంక్షన్ ఉంది. అక్కడి వెళ్ళని ట్రైన్స్ అన్నీ ఈ బైపాస్ నుంచి వెళ్తాయి కాబట్టి ఇక్కడ మనకు సింపుల్గా ప్లాట్ఫామ్ ఉంటే సరిపోతుంది. Already station building cum communication building కూడా ఉంది కాబట్టి ఇది పెద్దపల్లి టౌన్ స్టేషన్గా ఇంకా ముందు సేవలు అందించబోతుంది. ఆల్రెడీ వర్క్స్ కూడా జరుగుతున్నాయి ఇక్కడ. మీకు నేను రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను ఫ్రెండ్స్.
కనిపించేది Kazipet Ballarshah grand trunk route అది. సో మనం వెళ్తున్నటువంటి ఇది Kazipet Karimnagar bypass road line. Peddapalli railway station నుంచి ఈ communication building cum Peddapalli town station రావాలంటే ఇలా రావాల్సి ఉంటుంది. ఆల్రెడీ మా ఛానల్లో ఎన్నోసార్లు చెప్తున్నాం కూడా. అది వచ్చేసి గ్రాండ్ ట్రంక్ రూట్, అది బల్లార్షా టు కాజీపేట. ఈ రెండు లైన్లు ముందు కలుస్తాయి అక్కడ. ఈ కాజీపేట కరీంనగర్ బైపాస్ లైన్, ఆ కాజీపేట బల్లార్షా గ్రాండ్ ట్రంక్ రూట్ రెండు ముందు కలుస్తాయి. అలా డైవర్ట్ అవుతుంది మా ట్రైన్.
24/7 అత్యంత బిజీగా ఉండే గ్రాండ్ ట్రంక్ రూట్ పక్కనే ఉంది మన ట్రైన్.
వచ్చేసింది. ఇప్పుడు వెళ్తున్నాం మనం గ్రాండ్ ట్రంక్ రూట్ లోకి.
The track is now clear. Already move అయింది మన ట్రైన్ గ్రాండ్ ట్రంక్ రూట్ పైకి వెళ్ళడానికి.
ఈ Kazipet Karimnagar bypass rail line కేవలం గూడ్స్ ట్రైన్స్కే అని, ఇందులో ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఈ రూట్లో రావని అన్న వారందరికీ ఈ వీడియోను నేను డెడికేట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మన సబ్స్క్రైబర్ అందరికీ కూడా ఈ వీడియో అందిస్తున్నాను.
ఈ గ్రాండ్ ట్రంక్ రూట్లో 1, 2, 3, 3 లెవెల్ ట్రాక్స్ ఉన్నా కూడా సరిపోవట్లేదు ఫ్రెండ్స్. 24/7 చాలా బిజీగా ఉంటుంది ఈ గ్రాండ్ ట్రంక్ రూట్ అనేది.
ఈ Kazipet Karimnagar bypass rail line నిర్మాణం పూర్తి అవడానికి దాదాపు 1 ఇయర్ పట్టింది ఫ్రెండ్స్. అలాగే 6 మంత్స్ క్రితమే ఈ వర్క్ మొత్తం పూర్తి అయిపోయాయి. కానీ ట్రైన్ నడవడానికి మాత్రం 6 మంత్స్ తర్వాత ఈరోజు ఈ ట్రైన్స్ నడుస్తున్నాయి.
కవిజోన్ ఎలా ఉందో వచ్చేస్తుంది ట్రైన్ గ్రాండ్ ట్రంక్ రూట్ పైకి వెళ్తుంది. There we are. Grand Trunk route పైకి వెళ్ళినటువంటి మన Charlapalli to Tiruchanur super fast express. ఇది వచ్చేసి కాజీపేట టు బల్లార్ష మెయిన్ లైన్. ఇది వచ్చేసి Karimnagar to Kazipet bypass rail line వచ్చేస్తుంది. There we are. చూడండి సార్, 3 ట్రాక్స్ పైన నుంచి ఒక ట్రాక్ లోకి మన ట్రైన్ వచ్చేసింది. ఇప్పుడు మనం గ్రాండ్ ట్రంక్ రూట్ లో ఉన్నాం. గ్రాండ్ ట్రంక్ రూట్ ఇప్పుడు మనం గ్రాండ్ ట్రంక్ రూట్ లో ఉన్నాం. ఆ ముందు కలిసి ఉంది, అది మీకు చూపిస్తాను. ఇదే పెద్దవాగు ఫ్రెండ్స్. ఈ పెద్దవాగు ఈ బ్రిడ్జ్ కింద నుంచి వెళ్తుంది. వాటర్ అయితే సర్ప్లస్ గా లేవు. అటు 2 ట్రాక్స్ ఉన్నాయి. ఇటు మనం వెళ్తున్నటువంటి ఇది ఒక ట్రాక్. ఇదే పెద్దవాగు. ఆ ముందు చూసినట్టు ముందు కలుస్తాం మనం ఆ ట్రాక్ మీదకి. ఆ వెళ్ళని చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి పెద్దవాగు.
ఈ ట్రైన్ ఈరోజు ఇలా ఈ కాజీపేట కరీంనగర్ బైపాస్ రోడ్లో రావడంతో ఎన్ని సంవత్సరాలుగా కరీంనగర్ జిల్లా ప్రజలు పడుతున్నటువంటి లోకల్ రివర్స్ కష్టాలు మరియు 2 అవర్స్ లేట్ అనేది ఇక ముందు ఉండదు. మరిన్ని ట్రైన్లు ఈ మార్గంలో రావాల్సి ఉంది.
పెద్దవాగు దాటిన తర్వాత
గ్రాండ్ ట్రంక్ రూట్లోని సెకండ్ ట్రాక్ వైపు వెళ్తున్న ట్రైన్. రెండు సూపర్ ఫాస్ట్ ట్రైన్లు ఎలా పోటీ పడుతున్నాయో చూడండి.
ట్రాక్స్ మీద 2 ట్రైన్స్. ఆ ట్రైన్ వెళ్తుంది, మనం ఇంకొక ట్రైన్ కూడా మన పక్కనే ఫస్ట్ ట్రాక్ పైన వస్తుంది. 24/7 ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. గ్రాండ్ ట్రంక్ రూట్ అనేది కాజీపేట బల్లార్ష మార్గం.
ఇప్పుడే మా ట్రైన్ స్పీడ్ అందుకుంది. టూ ట్రాక్స్ పైన టూ ట్రైన్స్. వా what a beauty.
మన ట్రైన్ని మన పక్కన్న ట్రైన్ ఎలా ఓవర్టేక్ చేసి వెళ్తుందో చూడండి. డే వన్ నుంచి మన ఛానల్లో చెప్పింది నిజమైంది. ఈరోజు ఈ Kazipet to Karimnagar Bypass Railway Line లో Super Fast Express Train వచ్చింది. Hope you like video friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.